Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. ఈరోజు నైట్ డిన్నర్లోకి paneer Biryani అయితే చేస్తున్నాను. అది ఎలాగో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి కొంచెం బటర్ వేసుకున్నాను. నెయ్యి ఉంటే వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకొని పన్నీర్ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను అండి. పన్నీర్ ముక్కల మీద టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇదైతే ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకొని లేకపోతే లేదు. పన్నీర్ ముక్కలు అయితే గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. సాఫ్ట్గా ఉంటాయి కదా, అవి ఇరిగిపోతాయి. ఇలా తిప్పి వేసుకునేటప్పుడు జాగ్రత్తగా తిప్పేసుకోవాలి. అక్కడికి నా అయితే ఒకటి రెండు అలాగే అయిపోయాయి. నేనైతే ఇక్కడ పన్నీర్ దేంట్లో అయితే చేస్తామో అందులోనే పన్నీర్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ మళ్ళీ వేరే బౌల్ పెట్టి అందులో ఫ్రై చేసుకోవడం ఎందుకని చెప్పేసి డైరెక్ట్గా ఇందులోనే ఫ్రై చేసుకొని ఆ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ షాజీరా, చెక్క, యాలుక్కాయ, అలాగే బండపువ్వు అయితే కొంచెం వేసుకున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను అండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకొని ఈ మసాలా కలిసేలా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలని కూడా వేసుకొని ఈ టమాటాలు మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. టూ డేస్ నుంచి వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా, పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, అందుకని పెట్టడం అయితే కుదరట్లేదండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీ తగ్గట్టు కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకున్నాను, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని మసాలాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే చిన్న కప్పుతో పెరుగు అయితే వేసుకున్నాను అండి. ఒక మూడు టేబుల్ స్పూన్ అయితే ఉంటుంది. కొన్ని వాటర్ కూడా వేసుకున్నాను. ఆ వాటర్ కూడా బియ్యం పక్కన ఉడికించుకుంటున్నాను కదా బిర్యానీ కోసం, ఆ రైస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక టీ గ్లాసున్నర అయితే వేసుకొని మసాలాలు మాడకుండా వాటర్ అంతా మగ్గించుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలి. పక్కనైతే బాస్మతి బియ్యాన్ని ఉడికించుకుంటున్నాను కదా, బిర్యానీకి ఏ విధంగా అయితే ఉడికించుకుంటున్నామో అదే విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు లెమన్ అయితే పిండేసుకొని ఉడికి ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకోవాలి.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని పైన కూడా కొన్ని పన్నీర్ ముక్కలను అయితే పెట్టేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అయితే నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఉడికించుకున్న రైస్ వాటర్ వచ్చేసి ఒక టీ గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని స్టవ్ మీద పెనం పెట్టేసి ఆ పెనం మీద ఈ బాండీ పెట్టేసి వాటిపైన బరువు పెట్టేసి సిమ్లో అయితే ఒక ముప్పై నిమిషాలు సిమ్లో ఉంచి చేసుకుంటే paneer Biryani అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. ఇలాగైతే నేను రైస్లో కలిసేలాగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా కుదిరింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. పన్నీర్ అయితే మా ఇంట్లో అంతగా తినరండి. ఇంకా మా పెద్దబాబు వాళ్ళ క్లాస్మేట్ ఒక అబ్బాయి తీసుకొని వచ్చాడంట paneer Biryani. ఇంక అప్పటి నుంచి అడుగుతున్నారు. ఇంక అందుకని నేను కూడా తన కోసం అయితే చేశాను. paneer Biryani కాంబినేషన్ ఆలు కుర్మా అలాగే రైతా కూడా చేశానండి.
अच्छा ये और कितना सॉफ्ट हो।
ఈరోజు ఇఫ్తార్లో కూడా సింపుల్గా అయితే చేశానండి. ఎందుకంటే ఈ బిర్యానీ ఉంది కదా ఎక్కువ అయిపోద్దని స్నాక్స్ కూడా ఏం చేయలేదు. ఒక ఖర్జూర స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేశాను. ఆ షార్ట్ వీడియోలో పెట్టాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Okay, bye.